వక్రతుండ మహాకాయం కోటేశ్వరి సోమబ్రహ్మం నిర్విఘ్ని కుర్మే దేవ సర్వమంగళ మాంగళ్య శివే సర్భ సాధకే శరణ్యే త్రంబకే గౌరీ నారాయణే నమస్తే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురుసాక్షాత్ పరబ్రహ్మ శ్రీ గురువే నమ డాక్టర్ ఏ రామణ గారి పాద నమస్కరించుకుంటు మనం ఇప్పుడు మన గ్రహ సంచారం ఎలా ఉంది జూలై నెలలో ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి వాటి గురించి ముందుగా తెలుసుకుందాం ఈ సో ఈ గ్రహాలు కూడా బుధ సంచారం కొంచెం విశ్రంభలితంగా ఉంటుంది బుధుడు మారుతున్నాడు శని వెకరిచ్చారు అందుకని చికలు అందరికీ ఉంటాయి ప్రతి రాస వాళ్ళకి కూడా ఏదో ఒక చికా ఫేస్ తెస్తూనే ఉంటారు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఎందుకంటే గ్రహాలు అనేది మనం వాటి గ్రహ దోషం అనేది అనుభవిస్తే గానీ వాటి గురించి తెలియదు ప్రతి ఒక్కరు గ్రహం ఏముందిలే గ్రహాన్ని వాటి ఉపాయం ఏంటి మనకి అనుకుంటారు కానీ గ్రహ సంచారండి చాలా కష్టంగా ఉంటుంది ఈ బుధుల వల్ల వ్యాపారాలు చాలా వరకు నష్టపోతుంటారు అప్పుల భారం పెరుగుతుంది ఏదైనా సరే అప్పులు ఇస్తే కూడా అప్పులు రావు ఉద్యోగస్తులు కూడా పని భారం పెరుగుతుంది వై ఉద్యోగులు నుంచే ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి ఈ బుధ గ్రహం వల్ల అన్ని చిక్కా కూడా ఇప్పుడు ఉంటాయి కానీ గ్రహాలు మిశ్ర ఫలితంగానే రాణిస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి శని వక్రించడం వల్ల శని దోషంలో వాళ్ళకి ప్లస్ పాయింటే కానీ ఇబ్బంది అంటే ఏమి ఉండదు కానీ ఈ శని ప్రభావం అనేది జనరల్ గా శని బుధలు కలియక ఎప్పుడు ఈ నెల దొరుకుతుంది దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు ఇబ్బంది కూడా పడకుండా జాగ్రత్తగా ఉండడానికి జానాన్ని స్వామివారికి ఎప్పుడు హృదయగ్రహానికి శ్లోకం చదువుకోండి శని శ్లోకం చేయండి ఎప్పుడప్పుడు రవికి కుదిరిగి పూజ చేసుకుంటూ ఉండండి చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా ఏ గ్రహ దోషాలు కూడా మన దోలికి రావు దైవారాధనతో ప్రతి పని కూడా సహించగలుగుతాము అందుకని ప్రతి రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి అలా ఉన్నట్లయితే ఇబ్బంది జరిగిపోతాయి తదుపరి కన్యా రాశి ఈ కన్యా రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది ఇప్పుడు ఎందుకంటే గ్రహాలన్నీ కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి ప్రతి విషయంలో కూడా అనుకున్న పనులను అనుకున్నట్లు అయిపోతున్నాయి ఇబ్బంది అంటూ ఏం లేదు కన్యా రాశి వాళ్ళకి నైన్టీ నైన్ పర్సెంట్ వరకు కన్యారాశి వాళ్ళకి గ్రహ అనుకూల చాలా బాగుంది అనుకున్న పనులన్నీ కూడా సక్రమంగా నెరవేరుతుంటే ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు ఎందుకంటే కన్యారాశికి ఉదురే అధిపతి డబ్బులు ఇచ్చేది ఆయనే అందుకని జనాభా కన్యాదాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు మంచి ఆలోచన మంచి ప్రవర్తన ఉంటుంది మనసు ఎప్పుడు మనసు మంచి మార్గంలో పెడుతుంటారు దాదన్మాలు చేస్తుంటారు కన్యాదాశి వాళ్ళు ప్రతి మందికి చేయి జాతే చాలు లేదనకుండా పెడుతూ ఉంటారు ప్రతి ఒక్కరు మాటతోనే మంచోని పేరు తెచ్చుకుంటారు మంచి మంచి అవార్డ్స్ కూడా అందుకుంటారు ఈ రాజు వాళ్ళకి ప్రతి నిరంతా కూడా మంచి యోగప్రదంగా ఉంది అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోతాయి పట్టిందల్లా బంగారం అన్నట్టుగానే ఉంటుంది అప్పుడప్పుడు చికాలు వచ్చినా భయపడకండి కన్యాదాశ వాళ్ళు అవన్నీ జనరల్ గా వస్తూ ఉంటాయి వచ్చినా భయపడకుండా చక్క గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి భయపడకండి ఈ కన్యాదాశ వాళ్ళలో అసంతృప్తి అనేది కనపడదు ప్రతి కూడా తృప్తిగా చేసుకుంటారు భగవన్ నామం ఎక్కువ చేస్తారు క్రియేటివ్ మైండ్ ఎక్కువగా ఉంటుంది ప్రతి కూడా మంచి ఆలోచనతో చేస్తుంటారు మంచిగా ఉంటారు విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు చదువుల విషయంలో అసలు అనమాట ప్రతి కూడా బాగుంటారు ముఖ్యంగా వ్యాపార వచ్చిన ధోరణి ఎక్కువగా ఉంటుంది వ్యాపారాలు కూడా చేస్తూ ఉంటారు బాగుంటుంది మహిళలకు కానీ ఉద్యోగస్తులకి కానీ ఎవరికైనా సరే ఏ వ్యాపారం అయినా సరే బాగా కలిసి వస్తుంది ఈ రాసి వాళ్ళకి ప్రతి విషయంలో మానసిక ఆందోళన మాత్రం అప్పుడప్పుడు కనబడుతూ ఉంటుంది ఎందుకంటే ఈ కన్యా రాశి వాళ్ళకి ఊరికి ఆలోచిస్తూ ఉంటారు థింకింగ్ ఎక్కువగా ఉంటుంది మనసులో ఈ థింకింగ్ వల్ల మైండ్ అనవసరంగా డైవర్ట్ చేసుకుంటూ ఉంటారు ఇవన్నీ కూడా గ్రహించుకోండి అప్పుడప్పుడు ప్రశాంతత కోసం మెడిటేషన్ చేయండి చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది ఈ కన్యా రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ మాత్రం టైం అన్ని విధాలా బాగుంది గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి గురుబలం బాగుంది ఈ రాశి వాళ్ళకి భయం అంటూ ఏమీ లేదు చక్కగా గురువు పూజ చేసుకోండి గురు శ్లోకాన్ని పఠించండి కుజ శ్లోకాన్ని బుధుడికి మంచిగా పూజ చేసుకోండి అన్ని విధాలా బాగుంటుంది అలాగే లక్ష్మీ గణపతికి పూజ చేసుకోండి చేసుకునేటప్పుడు ప్రతి చవితికి గణపతికి ఉండాడు పోయండి వస్తున్నట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది ఇబ్బంది అంటూ ఉండదు అమ్మవారికి ఎర్రని మంకె పూలతో పూజ చేసుకోండి కన్యా వాళ్ళు సంవత్సరాన్ని కూడా తీరిపోతాయి ఇవన్నీ కూడా మనం చెయ్యాలి చెయ్యకుండా పని అవటం లేదని మాత్రం అనుకోవద్దు ప్రతి పని కూడా మనం చేసినట్లయితే ఈ కన్యారాశి వాళ్ళకి ఈ నెల అంతా కూడా బాగుంటుంది ఇబ్బంది అంటూ ఉండదు ప్రతి ఒక్కరికి మనకి రాసుల వాళ్ళకి ప్రతిదీ ఏదో ఒక చిక్కు ఉంటుంది ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ ఏలనాడుసెని నడుస్తుంది ఏలనాడు శని ముందు అన్నప్పుడు వినాలి శని దేలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి కొన్ని నక్షత్రాలకి కేతున్న దోషం ఉంటుంది కొంచెం దోషం ఉంటుంది కొంచెం రవి దోషం ఉంటుంది ఇలాంటప్పుడు వాటికి తగ్గ పరిహారం చేసుకోండి చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది ఇబ్బంది అంటూ ఉండదు అలాగే వృష్మరాశి వాళ్ళకి కూడా కొన్ని గ్రహాలు వాళ్ళకి ఫోటబుల్ గా లేవు లేకపోయినా కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహ దోషాలు లేకుండా చేసుకుంటుండే గ్రహ దోషం రవి గ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఆ టైం ఏ వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు ఏ లగ్నంలో ఉన్నారు వాళ్ళు ఏ ఇబ్బంది పడుతుందో తెలుసుకొని దాన్ని రెమెడీ చేసుకోండి చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి అలాగే మిథున రాశి వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది దాంతో పాటు ఆ హోమంలో ఉండాళ్ళు చేసి వేయండి వేసినట్లయితే గరికప్పుతో పూజ చేయండి చేసినట్లయితే కూడా ఈ మిథున రాసి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వరు గణపతి సునాయాసంగా తీసేస్తాడు ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవన్ నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది అందుకని జాగ్రత్తగా చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది తదుపరి మీనరాశి ఈ మీనరాశి వాళ్ళకి ఇరవై తొమ్మిది దాకా ఏళ్ళ స్టార్ట్ అయింది ఏళ్ళ నాదిలు స్టార్ట్ అయినప్పటికీ కూడా చికాకు పడుతూనే ఉన్నారు కానీ గురువల ఉంది కాబట్టి భయపడకండి గురువు మంచి యోగాన్ని ఇస్తాడు సరికి మీనరాశి వాళ్ళకి వివాహాలు ప్రయత్నం చేయండి అయిపోతే ఈ రాశిలో చదువులు విషయంలో ఈ రాసు కొట్టిన రాశి లేదు బాగా చదువుతారు బాగా మంచి ప్రయోజన పొడవుతారు మంచి మాస్టర్ చేస్తారు ఎడ్యుకేషన్లో మాత్రం మంచి ఫ్యూచర్ ఉంది రాసి వాళ్ళకి ఇబ్బంది అంటే ఏమీ లేదు కానీ ఫ్యామిలీలో చిన్న చిన్న అయినా కూడా భయపడకండి కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఆలోచిస్తూ ఉంటారు అది కొంచెం గ్రహించుకుంటూ ఉండండి ఎందుకంటే మీకు తెలియదు మీరు అనుకుంటారు అంతా మన వాళ్లే ఆలోచిస్తారు కానీ అలా ఆలోచన అనేది తగదు ఎందుకంటే కొంతమంది అనుకున్న దానికంటే వేరే విషయంగా ఆలోచించి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు డబ్బులు తీసుకుంటారు డబ్బులు ఇవ్వకపోవటం రాధన్మాలు చేయటానికి కూడా ముందుంటారు కానీ మీరు ఎవరికైనా ధనం ఇస్తే ధనం రాదు ఇవన్నీ కూడా ఆలోచించుకోండి జాగ్రత్తగా ఉండండి ఈ మీనరాశి వాళ్ళకి ఆరోగ్యంలో చికాకులు ఉంది చిన్న చిన్న చికాకులే కొంచెం కారణం చికాకులు స్కిన్ ఎల్ల ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి ఆధ్యాత్మిక చేత ఎక్కువగా ఉంటుంది ఎప్పుడు దయా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు ఏ హోమాలు చేద్దామా ఏ పూజలు చేద్దామా రాధన్మాలు చేద్దామా ఎలా చేద్దామని ఆలోచిస్తూ ఉంటారు ఎందుకంటే ఈ రాసే అధికారు గురువు ఈ గురువుకి ఎప్పుడు ఆధ్యాత్మిక చింతన దైవారాధన చేయటం అంటే కూడా మంచి ఆలోచన చేస్తుంటారు ఏ వాళ్ళైనా సరే దేవుణ్ణి ఎక్కువ పూజిస్తారు అన్ని విధాలా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి వెళ్ళాడు కూడా ఎంత ఇబ్బంది ఏం పట్టదు కొంచెం ఇబ్బంది పడ్డం కూడా ఆపక్కలై బాగానే ఉంటుంది బాగుంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా నవగ్రహాలు ప్రశ్న చేస్తూ ఉండండి శనికో దేవునికి శనివారం నాడు నవగ్ర ప్రశ్న చేసి ఈశ్వరుడికి అభిషేకం చేసి శనికి నూనె వేసి అభిషేకం చేయండి చేసి కొంచెం నువ్వులు బెల్లం ఆయన పాదాల ముందు పెట్టి ఏడు సార్లు ప్రదర్శన చేశారండి అలా చేసినట్లయితే ఈ దోషాలు కలిగిపోతాయి అని అంతేగాని సంతోషంలో ఉన్నాము మనం ఏంది లే అనే ఇంట్లో కూర్చోకండి శని ఏదైనా దోషంలో ఉన్నప్పుడే తగ్గ పరిహారం చేసుకోవాలి చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది ఇబ్బంది అంటూ ఉండదు ఈ వీళ్ళకి గురు నక్షత్రం కాబట్టి ప్రతి గురువారం నాడు దక్షిణామూర్తికి చక్కగా పూర్తి చేయండి ఆవపాల అభిషేకం చేయించండి శనగలు నానేసి చక్కగా స్వామివారి నైవేద్యం పెట్టండి చేసినట్లయితే అదొక స్వామివారికి మీకు చేసిన అంటూ దక్షిణామూర్తి అంటే దక్షిణామూర్తి అంటే ఎవరో ఒక ఈశ్వరుడే ఆయనకి శని చేసినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు ఈ పాల ఫ్యామిలీ బాగుంటుంది మంచి మంచి గృహాలు కొనుక్కుంటారు మంచి వ్యాపారాలు చేస్తారు అన్ని విధాలు కలిసి వస్తుంది ఇబ్బంది అంటే ఉండదు